22 క్యారెట్ అది.
పట్టుకోండి.
22 క్యారెట్.
ఇంత గోల్డ్ ఇప్పుడే చూస్తున్నాం మేము కూడా. అంటే గోల్డేనా?
అది ఒరిజినల్ సార్.
ఇప్పుడు రోల్డ్ గోల్డ్ అని తెలుస్తుంది.
ఆల్రెడీ ధర్మకాంత వేయించింది సార్.
హలో.
వేయించి 1 కూడా ఇచ్చింది సార్.
జహీరాబాద్ సర్కిల్ కింద చిరాగ్పల్లి పోలీస్ స్టేషన్లో ఒక పెద్ద దొంగతనం జరిగింది.
ఎస్పీ గారి ప్రెస్ మీట్ ఉంది. 3 కిలోల బంగారం చోరీ 27.
దాదాపు ఒక 2 కోట్ల విలువైన బంగారు ఆభరణాలని కోహినూర్ దాబా దగ్గర ఆగి ఉన్న బస్సులో నైట్ టైంలో కొందరు వ్యక్తులు వచ్చి బస్సులో ఉన్న బ్యాగ్ నుండి
ఓకేనా? సరే సరే, ఓకే, రైట్ రైట్.
ఓకే.
బ్యాగ్ తీసుకొని వెళ్ళడం జరిగింది. అది మనకు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తెలిసింది.
వేరే లేకపోతే లైవ్ లింక్ అని.
సో అప్పటి నుండి దాదాపు ఒక 2.9 కేజీలు, 2.9 kgs gold ornaments worth 2 crores value కావడం జరిగింది.
ఓకే.
సో ఇమీడియట్గా జహీరాబాద్ డిఎస్పి రామ్మోహన్ రెడ్డి గారు and Zaheerabad town circle inspector Shivalingam, SI Hadnoor, SI Chiragpalli, SI rural మరియు CCS inspector Mallesh, SI Srikanth మరియు పీసీలు అండ్ సిసిఎస్ స్టాఫ్ అంతా కూడా కలిసి 3 టీమ్స్గా ఏర్పడి సిడిఆర్స్, సీసీటీవీలు మరియు పాత అఫెండర్స్ అందరినీ కూడా వెరిఫై చేసుకుంటూ చేయడం జరిగింది.
ఇప్పుడే గేట్ తర్వాత
సో ఈ క్రమంలో మనకి అంతా నిందితులను ఐడెంటిఫై చేసినాక మళ్ళీ ఆ నిందితులు నిన్న నైటు ఏదైతే చోరీ చేసిన బంగారమో దాన్ని అమ్మడానికి, దాంతోపాటు మళ్ళీ ఇంకో చోరీ చేయడానికి మళ్ళీ మన సంగారెడ్డి జిల్లాకు రావడం జరిగింది. ఆ టైంలో మన వెహికల్ చెకింగ్లో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళ దగ్గర ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే ఆ రోజు పోయిందో ఇంటాక్ట్ మన పోయిన ప్రాపర్టీ కంప్లీట్గా 2.9 kgs, 2900 గ్రాములు, దాదాపు 2,10,00,000 రూపాయలైన వాల్యూ అయిన బంగారాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. సో ఇది మధ్యప్రదేశ్కు చెందిన దార్ గ్యాంగ్. ఆ దార్ అనే జిల్లాలో ఈ గ్యాంగ్ ఉంది, కంజర్ గ్యాంగ్.
నీ ఫోన్లో.
సో వీళ్ళ వృత్తి ఇది. దాదాపు వివిధ ప్రదేశాల్లో ఈ దాబా దగ్గర ఆగి ఉన్న బస్సులలో వీళ్ళు చాలా వరకు ఈ బంగారు వ్యాపారస్తులు వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి వాళ్ళందరినీ ఫాలో అయిపోయి ఎక్కడైతే వాళ్ళు కొంచెం అజాగ్రత్తగా ఆర్నమెంట్స్ ఉన్న బ్యాగ్ని పక్కన పెట్టి టీకి కానీ టాయిలెట్కి కానీ ఎప్పుడైతే దాబాల దగ్గర దిగుతారో వీళ్ళు నార్మల్గా వచ్చి నార్మల్ ప్రయాణికుల్లాగా బస్సులు ఎక్కి ఆ బస్సులో నుండి ఆ బ్యాగ్స్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సో వివిధ ప్లేసెస్లలో ముఖ్యంగా వీళ్ళు ఆరెంజ్ ట్రావెల్స్ సంబంధించిన బస్సును ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎందుకంటే ముంబై నుండి చాలామంది గోల్డ్ వ్యాపారస్తులు ఆర్నమెంట్స్ అనేది తీసుకొని మన హైదరాబాద్లో అమ్మి మళ్ళీ తీసుకుపోతున్నారు. సో ఎంతో చాకచక్యంగా ఎంతో ఈవెన్ ఇవన్నిటిని కూడా సీసీటీవీలు కొన్ని వందల కిలోమీటర్ల సీసీటీవీలు చెక్ చేసుకుంటూ వెళ్ళడము, వాళ్ళు నిందితులు డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ వాడినా కూడా వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయడము, మరియు మనకు తెలియని ఒక ప్రాంతం దార్ జిల్లా మధ్యప్రదేశ్లో అక్కడికి వెళ్ళడము, ఇండోర్కి వెళ్ళడము, పాత నిందితులను చూడడము, మాట్లాడడము, చాలా కష్టపడి దాదాపు వారం రోజుల పాటు, వారం 10 రోజుల నుండి దాదాపు ఎలాంటి వారం రోజులు కంప్లీట్ 1 వీక్ నుండి ఎలాంటి నిద్ర లేకుండా జహీరాబాద్ సర్కిల్ వాళ్ళు and CCS team and the direction of SDPO Zaheerabad చాలా కష్టపడ్డారు. కష్టపడి మళ్ళీ సంగారెడ్డి జిల్లాలో ఇట్లాంటి దొంగతనాలు ఇంకోలు చేయాలంటే భయపడే విధంగా మళ్ళీ ఇంటాక్ట్ ప్రాపర్టీని కూడా రికవరీ చేయడం, ఒక గ్రామ్ కూడా మిస్ కాకుండా ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది. సో దానిలో భాగంగా I congratulate Rammohan Reddy, SDPO Zaheerabad, Shivalingam CI town circle, Mallesham CCS inspector Prasad, Hadnoor SI Ramanaidu and Chiragpalli SI Rajender Reddy, దాంతోపాటు మా ఎస్బీ ఏఎస్ఐ లక్ష్మారెడ్డి, జైపాల్ రెడ్డి, రేఖ్యా నాయక్, రషీద్, సయ్యద్ అస్లం, రాజశేఖర్, అన్వర్ పాషా, శశిధర్, వీళ్ళందరూ కూడా ప్రతి ఆఫీసరే కాదు ప్రతి కానిస్టేబుల్, ఎందుకంటే వాళ్ళు యాక్చువల్గా యాక్షన్ చేస్తారు అక్కడ. సో ఇన్ఫర్మేషన్ పట్టుకురావడం కానివ్వండి, అబ్జర్వ్ చేయడం కానీ మా కానిస్టేబుల్స్ చాలా బాగా పనిచేశారు. సిసిఎస్ కానిస్టేబుల్స్ కానివ్వండి, మా సివిల్ కానిస్టేబుల్ కానివ్వండి, చాలా చాకచక్యంగా పనిచేసి ఇంత మంచి పెద్ద మొత్తంలో దాదాపు మన జిల్లాలో ఇది పెద్ద రికవరీ అని చెప్పొచ్చు. సో ఈవెన్ ఇన్ఫ్యాక్ట్ రాష్ట్రంలో కూడా ఈ సంవత్సరంలో ఇది ఒక మంచి recovery. So I congratulate each one of them and I request ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ కూడా I request them to install the CCTV cameras. CCTV cameras చాలా కీలకంగా పనిచేస్తాయి. మనకి ఇక్కడ కూడా చాలా కీలకంగా సీసీటీవీ కెమెరాలు పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెంబర్ ప్లేట్ లేని వెహికల్స్ అన్నింటినీ కూడా జిల్లా వ్యాప్తంగా సీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ పాత అఫెండర్స్ వీళ్ళందరి మీద కూడా షీట్స్ అన్నీ అప్డేట్ చేశాము. దాదాపు 1440 షీట్లు అప్డేట్ చేయడం జరిగింది, హిస్టరీ షీట్స్. ఒక 350 మంది మీద కొత్తగా రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. దాంతోపాటు జిల్లాలో ఈ గంజాయి సాగుకు సంబంధించి కానీ, సప్లైకి సంబంధించి కానీ, డిస్ట్రిబ్యూషన్ సంబంధించి కానీ 8712656777 అనే టోల్ ఫ్రీ ఒక నెంబర్ను పెట్టి దానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పడం జరిగింది. So I request media persons to circulate this number more. So మీరు కూడా ఈ గంజాయికి నిర్మూలనలో భాగస్వాములు కావాలి. So thank you so much.